Vrd ప్రేక్షకులకు నమస్కారం. మా ఛానల్ని ఎంతోమంది అభిమానిస్తున్న ప్రేక్షకులకు అందరికీ మళ్ళొకసారి ధన్యవాదములు తెలుపుతున్నాను. ఈరోజు మీకు నవ్యసాయి ప్రాజెక్ట్స్ వారి మరొక అద్భుతమైన వెంచరు మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. అయితే మీకు ఒక చిన్న డౌట్ ఏంటంటే, ఈ వెంచర్ మీరు ఎన్నో రకాల ఎక్కడనో ఎక్కడనో భూములు పెట్టుబడి ఉన్నారు, హెచ్ఎండిఏలో ప్లాట్లు తీసుకున్నారు, డిటీసీపీలో తీసుకున్నారు, ఫామ్ ల్యాండ్లో కూడా కొన్నారు. ఎక్కడ కొన్నా ఎవరి వెంచర్ వాళ్ళు వాళ్ళ యొక్క గొప్పతనాలు చెప్పుకోవడం అనేది సహజం. కానీ మన వెంచర్లో ఎన్ఎస్పి ప్రాజెక్టు అంటే నవ్యసాయి ప్రాజెక్టులో ఏంటంటే, మీరు పెట్టే పెట్టుబడి ప్రతి రూపాయి రూపాయి కౌంటబుల్ ఉంటుంది. అంటే ప్రతి రూపాయి కూడా మీకు 100కి 100% లీగల్గా చట్టబద్ధంగా మీ డబ్బులకి సురక్షితంగా ఉంటుంది. సో మనం ఒకసారి ఎర్రచందనం గురించి చూసుకున్నట్లయితే, ఏ వెంచర్లో అయినా వస్తుంది అని అంటారే కానీ జనరల్గా అది వస్తుందా రాదా అనేది మనకు తెలియదు. కానీ మనం తీసుకునే ఈ వెంచర్లో భూమి మొదట సాయిల్ టెస్ట్ చేసిన తర్వాత ఆ పంటకు అనుకూలమైతేనే మనం ఆ వెంచర్ వేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు 10 ప్రాజెక్టులు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఈ నెల మే 29వ తారీఖు నాడు, సారీ 19వ తారీఖు నాడు మీకు వెంచరు లాంచింగ్ అవుతుంది. అతి తక్కువ ప్రైసు, గజము కేవలం 750 రూపాయలు మాత్రమే. ఇందులో మీకు ఎకరము, అరెకరము, పావు ఎకరము ఇలా 3 రకాలుగా మీకు ప్లాట్లు దొరుకుతాయి. చెట్లకు డబ్బులు కాస్తాయా? అవును, నిజమే, చెట్లకు డబ్బులు కాస్తాయి. ఎర్రచందనం మొక్కల ద్వారా వచ్చే ఆదాయంతో మీకు చెట్లకు డబ్బులు కాస్తాయి. అది ఎలా కాస్తాయండి? ఇది నిజమా? నిజంగా ఇలా వస్తాయా? దీనికి లీగల్గా ఏమైనా ప్రొసీజర్ ఉందా? 100కు 100% ఇలా వస్తుందని గ్యారంటీ మీరు చెప్పగలరా అనేది మీ ప్రశ్న మీ మైండ్లో తలెత్తుతుంది, నాకు అర్థమవుతుంది. సో దానికి జవాబు నేనే చెప్తాను. ఏంటంటే, ఈ వెంచర్లో తీసుకునే ప్రతి మొక్కకు మీకు 300 రూపాయలు చొప్పున స్టాంపు డ్యూటీ చెల్లించి మరీ సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ చేయించడం ద్వారా మీకు లీగల్గా అథారిటీస్ వస్తుంది.
మీరు ఈ వెంచర్లు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఈ భూమి ఎంతవరకు లీగల్గా సమంజసంగా ఉంది, ఎంతవరకు ఇది కరెక్ట్గా ఉంది, అన్ని రకాల డాక్యుమెంట్లు అన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే మీరు ఈ ప్లాట్ తీసుకోండి. ఊరికే ఎవరో చెప్పారు ఏదో చేశారని కాకుండా మనము రూపాయి రూపాయి ఎంతో కూడబెట్టుకొని ఎంతో కష్టపడి సంపాదించుకున్న ప్రతి రూపాయి కూడా మనం ఎంత జాగ్రత్త ఖర్చు పెడతామో మీకు అందరికీ తెలిసిందే. అదేవిధంగా భూమి మీద పెట్టుబడి ఎప్పటికైనా భూమి నమ్మిన వాళ్ళు కోటీశ్వర్లే ఉన్నారు కానీ ఎవ్వరు కూడా నష్టపోయినట్టుగా ఈ రోజు వరకు చరిత్రలో లేదు. సో మీరు పెట్టే ప్రతి పెట్టుబడి ప్రతి రూపాయికి విలువ ఉండే విధంగా మీరు చూసి వెంచర్లో ప్లాట్ కొనండి. అయితే మన వెంచర్లో ప్లాట్ కొంటే ఎలా కోటీశ్వర్లు అవుతారు, ఎలా వస్తుంది అంటే మన వెంచర్లో ఏంటంటే ప్లాట్ కొని ల్యాండ్ మాత్రమే రిజిస్ట్రేషన్ చేయించి ఇస్తారు జనరల్గా. కానీ మన వెంచర్లో మన ల్యాండ్ రిజిస్ట్రేషన్తో పాటు 9 రకాలుగా అదనపు రిజిస్ట్రేషన్ కూడా చేయించి మీకు ఇవ్వబడుతుంది. అంటే మీకు పట్టా పాస్బుక్ వస్తుంది, ల్యాండ్ రిజిస్ట్రేషన్ అవుతుంది, ఎంఓయు కూడా రిజిస్ట్రేషన్ చేయించడం జరుగుతుంది. ప్రతి మొక్కకు కూడా స్టాంపు డ్యూటీ చేయించి లీగల్గా మీకు ఇవ్వడం జరుగుతుంది. దానితో పాటు సీసీటీవీ కెమెరాలు అందుబాటులో ఉంటాయి. మీరు ఇంట్లో ఉండి హాయిగా చూసుకోవచ్చు. గూగుల్ పిన్ లొకేషన్ ఉంటుంది. మీకు ఒక స్కాన్ కోడ్ ఇస్తారు. మీరు ఎక్కడున్నా, ఏ చోట ఉన్నా, అమెరికాలో ఉన్నా, జపాన్లో ఉన్నా, ఆస్ట్రేలియాలో ఉన్నా, ఇండియాలో ఉన్నా, ఏ చివర్లో ఉన్నా మీ ల్యాండ్ పొజిషన్ మీరు చూసుకోవచ్చు. అంత విధంగా ఖచ్చితమైన నిర్ణయంతో, ఖచ్చితమైన డాక్యుమెంట్స్ తోటి మీకు లీగల్గా వస్తుంది. సో త్వరపడండి. మీరు ఇక్కడ ఈ పక్కన చూసుకున్నట్లయితే మీకు ఒక వీడియో కూడా స్క్రోల్ అవుతుంది. 10వ వెంచరు మొదలైనప్పుడు కేవలం ఒక గంటలో మాత్రమే 50 ఎకరాలు బుక్ చేయడం జరిగింది. దానికి నేను ముందు వరుసలో ఉండి నాకు ఆ ప్లాట్ కావాలి, నేను ముందు వరుసలో ఉండి నాకు అదే ప్లాట్ కావాలని చూడండి, మీకు అక్కడ లైవ్లో మీకు కనిపిస్తుంది ఎలా లైన్లో నిలబడి కొంటున్నారో. సో అది మనది ఒక ప్రత్యేకత. సో భూమి మీద పెట్టుబడి జనాభా పెరుగుతుంది కానీ భూమి పెరగదు, గుర్తుపెట్టుకోండి. ప్రపంచంలో మూడొంతులు నీరు ఉంటే ఒక్క భాగము మాత్రమే భూమి ఉంటుంది. సో భూమి ఎప్పుడు పెరగదు, జనాభా పెరుగుతుంటుంది. మనం పెట్టే ప్రతి రూపాయి మన పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మీరు పెట్టుబడి పెట్టండి. మిగతా వివరాలు మీకు తెలియాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి అన్ని రకాలుగా తెలుసుకోండి. ఒకసారి మా సైట్ విజిట్ చేయండి, చూడండి, పాత డెవలప్మెంట్ చెక్ చేయండి. మీకు అన్ని రకాలుగా నచ్చితే ప్లాట్ కొనండి. Thank you. నమస్కారం.